విశ్వాసంతో ప్రభువా, నా కుటుంబానికి విడుదల, నా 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 బిడ్డలకు విడుదల, నా భర్తకు విడుదల, నా భార్యకు విడుదల కావాలని అందరూ కూడా విశ్వాసంతో ప్రార్థన చేయండి. విడుదలని నేడు ఇవ్వము యేసయ్యా, పాపపు సంద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి, పాపము సంద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి విడుదల మాకు ఇవ్వమయా లోక రక్షక యేసయ్యా, విడుదల మాకు ఇవ్వమయా లోక రక్షక యేసయ్యా. నీవు మాట పలికినా చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికినా చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా, విడుదల మాకు నేడు ఇవ్వము యేసయ్యా. విడుదలనిచ్చే, అందరూ పాడండి, అందరూ పాడండి విశ్వాసంతో. నీ కుటుంబానికి, నీ భర్తకు, నీ భార్యకు, నీ బిడ్డలకు ఇదిగో ఈ లోక వ్యామోహాల నుండి, పాపమనే సంకెళ్ళ నుండి, శాపమనే సంకెళ్ళ నుండి దేవుడు మనందరికీ కూడా విడుదలనివ్వాలని విశ్వాసంతో ప్రార్థన చేయండి. మోహపు తలపుల నుండి, ఘోర వ్యాధుల నుండి, శరీర వాంఛల నుండి, దుష్ట మాటల నుండి మనందరికి విడుదల కావాలి. పాపమునకు బానిసలం కాకూడదు. మనందరం కూడా దేవుని బిడ్డలుగా మంచిని చేయటానికి, నీతిని చేయటానికి మనందరం కూడా బానిసలం కావాలి. ప్రార్థన చేద్దాం. మోహపు పాపము నుండి, ఘోర వ్యాధుల నుండి, మోహపు తలపుల నుండి, ఘోర వ్యాధుల నుండి, శరీర వాంఛల నుండి, దుష్ట మాటల నుండి, శరీర వాంఛల నుండి, దుష్ట మాటల నుండి విడుదల మాకు కావుమయ్యా లోక రక్షక యేసయ్యా, విడుదల మాకు ఇవ్వమయ్యా లోక రక్షక యేసయ్యా. నీవు మాట పలికినా చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికినా చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా, విడుదల మాకు నేడు ఇవ్వము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా, విడుదల మాకు నేడు ఇవ్వము యేసయ్యా.
అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసంతో ప్రార్థన చేయండి. ప్రభు అంటున్నాడు కదా, మీకు విడుదలనివ్వటానికి, మిమ్మల్ని స్వతంత్రులను చేయటానికి, బానిసత్వ బ్రతుకుల నుండి మీకు విమోచన ఇవ్వటానికి, దేవుని బిడ్డలుగా, స్వతంత్రులుగా, వాగ్దాన పుత్రులుగా, వాగ్దాన ఫలాలు దేవుని నుండి పొందుకునే వారుగా చేయటానికి నేను మీ వద్దకు వచ్చాను. ఇదిగో మీ రక్షకుడిగా వచ్చానని మీ ప్రభువు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం. చీకటి శక్తుల నుండి, అపవాది తంత్రముల నుండి, లోక ఆశల నుండి, దుష్ట చూపుల నుండి మనందరూ కూడా విడుదలను దయచేయమని ప్రార్థన చేద్దాం. చీకటి శక్తుల నుండి, అపవాది తంత్రముల నుండి, చీకటి శక్తుల నుండి, అపవాది తంత్రముల నుండి, లోకాశల నుండి, దుష్ట చూపుల నుండి, లోకాశల నుండి, దుష్ట చూపుల నుండి విడుదల మాకు ఇవ్వుమయా లోక రక్షక యేసయ్యా, విడుదల మాకు ఇవ్వుమయా లోక రక్షక యేసయ్యా. నీవు మాట పలికినా చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికినా చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. విడుదల నీ అందరూ చప్పట్లు కొడుతూ, అందరూ చప్పట్లు కొడుతూ పాడండి. మీకు విడుదల కావాలంటే పాడండి. మీరు విడుదల కావాలని దేవుని అడుగుతూ పాడండి. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. పాపపు సంద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి, పాపపు సంద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి విడుదల మాకు ఇవ్వుమయా లోక రక్షక యేసయ్యా. విడుదల మాకు ఇవ్వుమయా లోక రక్షక యేసయ్యా. నీవు మాట పలికినా చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికినా చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు. గట్టిగా చప్పట్లు కొట్టి పాడండి అమ్మా, పాడండి గట్టిగా. మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు
ప్రభువా, ఈ బిడ్డలందరికీ విడుదలను దయచేయండి. ఈ బిడ్డలందరినీ కూడా పాపపు సంకెళ్ళ నుండి విడుదలను దయచేయండి.
విడుదలనిచ్చే దేవుడవు
వ్యసనాల నుండి, మోహపు పాపం నుండి, శరీర వాంఛల నుండి, దుష్ట వ్యామోహముల నుండి, కోపము,
ద్వేషము, అసూయ, స్వార్థముల నుండి ఇదిగో వీరందరూ కూడా విడుదలను దయచేయి. ఇదిగో నీతిమంతులుగా ప్రేమలో జీవించే బిడ్డలుగా వీరిని దీవించు. ఇదిగో నీ బిడ్డలుగా నీ ఆత్మతో నింపు ప్రభువా. నీ బిడ్డలుగా స్వతంత్రులను చేయి. వీరిని రక్షించుము, వీరిని విడుదల చేయము, వీరిని దేవుని నీ బిడ్డలుగా స్వీకరించి కాపాడము ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు.
విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా.
Praise the Lord. Praise.